ప్రెసెంట్ గవర్నమెంట్ సౌత్ కొరియాలోని ఇంచియన్ ఫ్రీ ఎకనామిక్ జోన్స్ లాగా ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేద్దామని future city development అథారిటీని కూడా స్థాపించారు. దానికోసం క్యాబినెట్లో ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన మ్యాప్ కూడా రిలీజ్ చేశారు. బేసిక్గా ఇంచియన్ ఫ్రీ ఎకనామిక్ జోన్ త్రీ రీజియన్స్లో టూ థౌజండ్ త్రీలో fifty one thousand seven thirty nine ఏకర్స్లో start చేశారు. ఈ జోన్లో international airport and sea ports, road and rail connectivity ఉండడం వల్ల ఈ ఏరియా గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్కి ప్లేస్ అయింది అండ్ ఆ ఏరియా కూడా చాలా బాగా డెవలప్ అయింది. ఈ ఐఫేజ్లోనే sea transportation and logistics complex and financial services, residences, schools and hospitals and shopping and tourism and entertaining centers ఇలా అన్ని ఇంటిగ్రేటెడ్గా ఉన్నాయి. అదే తరహాలో ఈ ఫ్యూచర్ సిటీలో కూడా అన్ని రకాల సదుపాయాలతో, అన్ని రకాల కనెక్టివిటీతో, అన్ని రకాల డెవలప్మెంట్స్తో, అన్ని రకాల ఎంప్లాయ్మెంట్స్ను కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ future city అనేది టోటల్ ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండబోతుంది. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న హైదరాబాద్ సిటీ మొత్తం వచ్చేసి ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లు. అంటే ఎంత పెద్ద సిటీ ఫామ్ అవుతుందో మీరు గమనించవచ్చు.